వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, కుమార గురవే నమః, మూషిక వాహనాయ నమః, కైలాసవాసాయ నమః, పార్వతీ నందనాయ నమః, వృక్ష గణపతయే నమః, వృక్ష గణపతయే నమః, స్కంద గణపతయే నమః, వాద్య గణపతయే నమః, అశ్వత్థ గణపతయే నమః, శ్వేతాగ్ని గణపతయే నమః, సిద్ధ గణపతయే నమః, బుద్ధి గణపతయే నమః, మహాగణపతయే నమః, సర్వాయ దేవాయ నమః, సర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, తస్మదే దేవాయ నమః.
ఉద్దేశంతో ఈ త్రిభువన వందిత దివ్య కీర్తి ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తజనులకు విజ్ఞప్తి. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
ఆ కానుక తీసుకో, బొట్టు పెట్టు అమ్మ, రామ్మ బొట్టు పెట్టు. తీసుకుంటారేమని తెద్దాని పోలా ఎంత బొట్టు పెట్టు.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి సందర్భంగా ప్రతి గ్రామంలో స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి.
అమ్మ డబ్బులు కానుకలు వద్దు నాన్న, అసలు తీసుకో నాన్న.
కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు.
ఆ స్వామికే స్వామి మనకి బోల్డ్ ఇస్తాడు.
కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం.
తీసుకో నాన్న కానుక.
మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీరు సాయిబాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం.
బంగారు స్వామి పుడమి నేలు ప్రభు ఎంత సత్యధర్మ రూపుడంట, బంగారు స్వామి ప్రేమకు ప్రతిరూపమంట.
కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం. ఓం శ్రీ సాయిరాం. భక్తజనులకు విజ్ఞప్తి. ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన
భువన వందిత దివ్య చక్రవర్తి త్రిభువన వందిత దివ్య కీర్తి దిగంత వ్యాప్త తేజ.
ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయు ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు.
సత్య సాయి దేవా, స్వర్ణ రథముపై పయనించే సత్య సాయి దేవా.
ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయు ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమ కోరికలు తీర్చే స్వామి మన భక్తిగా బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్య
ఆదరించగా సహస్ర చంద్ర దర్శనముతో సంతోషమందించినావు. సకల జనులను సంరక్షించగా సాక్షాత్కరింపై పయనించే సత్య సాయి దేవా, స్వర్ణ రథ
గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు.
అవునా?
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయు ఉద్దేశంతో ఈ
అయిపోయింది ఎంతసేపా?
మూసయంట నిండారా గాంచిన
ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి.
నామమంటే సర్వ
ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయు ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు.
భూతము కోసం పుట్టపర్తి
కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. ఓం శ్రీ సాయిరామ్.
ఆయన వాళ్ళకు కూడా
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ప్రేమతో వచ్చారు.
ప్రసాదం ప్రసాదం తీసుకో.
సాయి కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు. జై సాయిరామ్.
ఇటు చూడమ్మా, ఇటు చూడు,
అటు అటు చూడండి.
ఫోటో తీసుకో స్వామివారి.
ఫోటో పట్టుకో, ఫోటో పట్టుకో.
ఓకే.
భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనుల మన సత్యసాయి బాబా వారు కానుకలు స్వీకరించబడవు.
ఫోటో దిగుతా మా ఇద్దరం. ఏమండి ఒక ఫోటో దిద్దురండి.
జై సాయిరామ్, జై సాయిరామ్, సాయిరామ్ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ
భువన వందిత దిగంత వ్యాప్త తేజో
ఇక్కడ తిప్పమ్మా.
ఓం శ్రీ సాయిరామ్. జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. జై సాయిరామ్, జై సాయిరామ్, సాయిరామ్ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమ
నిఖిల జన బాంధవ నికు దర్శించి తరించేము నిఖిల జన బాంధవ శ్రిత జన మానస సతదళ సరసిజ ప్రగతికి సూర్యుడవు నవ నవ సురుచిర కువలయ హితకర ధవళ శశాంకుడవు.
శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి జనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమ
చరితార్థం స్వర్ణరథముపై పయనించ
భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే జై ఓం శ్రీ సాయిరాం. ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్త ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు.
పోనీ నాన్న.
మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
సకల జనులను సంరక్షించగ సాక్షాత్కరించినావు. దాస జనులపై దయనే చూపి ధన్యులే చేసేవు.
భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం జై సాయిరాం, జై సాయిరాం ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు.
నాన్న పసుపు కుంకుమ శ్రీగంధాన్ ధారయామి.
మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి.
ఆ రేపే రేపు
కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు
పూలు అక్షరై పూజయ.
ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి.
భజన పెట్టించారా?
కోరికలు తీర్చే స్వామి మన సత్య
ఆహా, మీ ఇంట్లో భజన
ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మనకు జై సాయిరాం, జై సాయిరాం.
పోనీ నాన్న.
బాబా వారు కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
ఆదిపల్లి వాసి వయ్య పుట్టపర్తి సామి వయ్య గౌరీ జత జోడి కట్టి గంగ నెట్టుకొచ్చావయ్యా. జత జోడి కట్టి గంగ నెట్టుకొచ్చావయ్యా. మా చోటల
కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
ఆగండి ఆగండి.
ఓం శ్రీ సాయిరాం సాయిరాం, జై సాయిరాం. ఈ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తులు కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం. ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి.
ఉప్పు తీసుకోమ్మా.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామ
పోనీ నాన్న,
అవతారం ఎత్తిన మాయ రూపము, ఆపదేమొచ్చినా ఆదుకునే దైవము. అవతారం
అక్కడ పెట్టద్దు, కానుకలు వద్దు, దండం పెట్టుకోమన్నాం. డబ్బులు అమ్మ గులాబ్ పువ్వు తీసుకోమ్మా. ఇగో ఇక్కడ
ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం.
పాపాలు తొలగించు, ప్రేమ పంచి పాపాలు తొలగించు, భక్తి పురీసుని చూడరమో, పరమాత్ముడొచ్చాడు పాడరమో. భక్తి పురి.
ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం. భాగ్యం కలుగజేయ ఉద్దేశం బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
స్వామి మన సత్య స్వామి మన సత్య స్వామి మన సత్య స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం. సాయిబాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో.
ఇది గట్టి కొట్టు. బండికి రైట్.
శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా జీ.